ఏలూరు వన్ టౌన్లోని న్యూ ఫిష్ మార్కెట్లో శ్రీ భక్తాంజనేయ ఫిష్ ఎక్స్పోర్టర్స్ అండ్ ఫిష్ సీడ్స్ సప్లయర్స్ వెల్ఫేర్అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన 43వ వార్షిక సీతారామ కళ్యాణ మహోత్సవంలో నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు దంపతులు పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని మొక్కుకున్నారు. ప్రజలందరూ సంతోషంగా ఆనందంగా జీవించాలని ఆకాంక్షించారు. జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు సీతారామ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. లోక కళ్యాణార్థం ప్రార్థించారు. అసోసియేషన్ అధ్యక్షులు చింతారాజు, ఉపాధ్యక్షులు కుసూరి గోపాలకృష్ణ, కార్యదర్శి బలే మాణిక్యాలరావు, సహాయ కార్యదర్శి మిడతా రామ్తేజ, కోశాధికారి రాజా మురళీకృష్ణ, ఆర్గనైజర్లు పైలా సాయి, పైలా కనకారావు, కమిటీ సలహాదారులు ఎట్రించి గణేష్, చింతా సుబ్బారావు, పైలా సింహాచలం, దేవరపల్లి పెదబాబు, ఉత్సవ కమిటీ సభ్యులు కుసూరి నాని, డిఎం రమణ, ఎస్కే ప్రసాద్, జింకా శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
బయట
నాయకత్వం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బయటకు వచ్చింది మన
ఏలూరు నగర ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్ర ప్రజలందరికీ, ఏలూరు ప్రజలందరికీ కూడా ఆ సీతారాముల వారు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి, మరి నగర ప్రజలందరికీ కూడా మెరుగైన సేవలు అందించేటువంటి భాగ్యం ఆ రాముల వారు కలగజేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజున గత 43 సంవత్సరాలుగా ఏలూరు నగరంలో ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి fish market Shri Bhaktanjaneya fish exports and fish మార్కెట్లో మరి ఈ కమిటీ మెంబర్లు, అట్లాగే ఈ కమిటీ సంబంధించినటువంటి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, పెద్దలు అందరూ కూడా ప్రతి సంవత్సరం చాలా అంగరంగ వైభవంగా సీతారాముల వారి కళ్యాణం నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈ మార్కెట్కి సంబంధించినటువంటి వ్యాపారం చేసుకునే ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి, వాళ్ళ వ్యాపారం బాగుండాలని చెప్పి, ఆ రాముల వారి ఆశీస్సులు ఈ మార్కెట్లో సంబంధించినటువంటి వ్యాపారస్తులు అందరి మీద ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈరోజు ఏలూరు న్యూ ఫిష్ మార్కెట్లో గత 43 సంవత్సరాలుగా చాలా వైభవంగా సీతారాముల యొక్క కళ్యాణ ఉత్సవాలని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా ఇక్కడ ఫిష్ మార్కెట్ అధ్యక్షులైనటువంటి కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా అధ్యక్షులు సోదరులు చింతారాజు గారు, వారి కార్యవర్గం పెద్దలు కృష్ణ గారు అందరూ కూడా కలిసి, ఎందుకంటే గత మా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం, చాలా గ్రాండ్గా ఒక శ్రీరామనవమి అంటే చేపల మార్కెట్లోనే చూడాలి.